Hi friends, welcome back to JLM electrical. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది 15 kVA single phase transformer. ఈ ట్రాన్స్ఫార్మర్ అయితే మనకి పవర్ సప్లై అయితే ఫెయిల్యూర్ అయిందండి. అవుట్ గోయింగ్ పవర్ సప్లై అనేది రావట్లేదు ట్రాన్స్ఫార్మర్ నుంచి. లోడ్ ఆన్ చేసిన వెంటనే పవర్ సప్లై అనేది ఆగిపోతుంది. అంటే ట్రాన్స్ఫార్మర్ లోపల ఇంటర్నల్గా కంప్లైంట్ ఉన్నదనమాట. చూడండి, ట్రాన్స్ఫార్మర్ లోడ్ ఆఫ్ చేసి చూసినట్టయితే టెస్టర్లో ఫేస్ అనేది చూపిస్తుంది, కానీ లోడ్ ఆన్ చేసిన వెంటనే ట్రాన్స్ఫార్మర్లో వోల్టేజ్ అనేది డ్రాప్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మేము వేరే ట్రాన్స్ఫార్మర్ ఆల్టర్నేట్ కోసం మల్టీమీటర్తో యాంప్స్ అయితే చెక్ చేస్తున్నామండి. ఎందుకంటే ఆ ట్రాన్స్ఫార్మర్కి పవర్ సప్లై అనేది ఈ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఇవ్వడానికి అయితే వేరే ట్రాన్స్ఫార్మర్ నుంచి ఆల్టర్నేట్ అయితే సప్లై ఇస్తామండి దీనికి. ఇలా ట్రాన్స్ఫార్మర్ అయితే ఫెయిల్ అయిందంటే మనకి ఇబ్బంది అయిపోతుందండి పవర్ సప్లై ఇవ్వడానికి కన్జ్యూమర్స్ అందరికీ. ఎందుకంటే నైట్ టైము ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ ఎక్కువ ఉంటుందండి. రెండు ట్రాన్స్ఫార్మర్ లోడ్ ఎక్కువైపోయి ఫీజు పోతుందండి. ఆల్టర్నేట్ సప్లై కోసం ఈ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఆ ట్రాన్స్ఫార్మర్కి పవర్ సప్లై అనేది ఇస్తామండి. ఇలా ఒక ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్ అయిందంటే ఆ ట్రాన్స్ఫార్మర్కి అయితే పవర్ సప్లై ఉండదండి. టోటల్ ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఉన్న కన్జ్యూమర్స్ అందరికీ పవర్ సప్లై అనేది ఉండదండి. అందుకని చెప్పేసి మేము వేరే ఒక ట్రాన్స్ఫార్మర్ నుంచి ఆల్టర్నేట్ అయితే ఇస్తున్నాము. చాలామంది అయితే పవర్ తీసేసాడని చాలామంది అయితే అనుకుంటారు, కానివ్వండి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయని చాలామంది అనుకోరు. ఇప్పుడైతే మనం ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఈ ట్రాన్స్ఫార్మర్కి జంపర్ అయితే ఫిక్స్ చేస్తున్నామండి. ఇలా ఫిక్స్ చేసి పవర్ సప్లై అనేది ఇస్తామండి నైట్కి టెంపరీగా సప్లై. ట్రాన్స్ఫార్మర్ దగ్గర లోడ్ చూసుకోలేనట్టయితే ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా పనిచేసి ట్రాన్స్ఫార్మర్ కూడా పోయే అవకాశం ఉంటుందండి. అందుకని చెప్పి లోడ్ చూసుకుని ట్రాన్స్ఫార్మర్ అయితే లోడ్ బ్యాలెన్సింగ్ అయితే చేసుకోవాలండి. లోడ్ బ్యాలెన్స్ చేసుకోకపోతే పని ట్రాన్స్ఫార్మర్ అయితే ఓవర్లోడ్ అయిపోయి ఫీజు అనేది పోతుందండి. జేఎల్ఎమ్స్ అనేవి ఎలాంటి వర్క్స్ అనేవి చేయాల్సి ఉంటుందండి. జూనియర్ లైన్మెన్స్ నైట్ టైము అలాగే డే టైం కూడా వర్క్ అనేది ఉంటుందండి. మనకి ఎలాంటి కరెంట్ పోయే టైంకి మనం వర్క్ చేసి పవర్ సప్లై అనేది ఇచ్చి రెక్టిఫికేషన్ అయితే చేయాలి. ఇక్కడైతే ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి ఈ ట్రాన్స్ఫార్మర్కి జంపర్ అయితే కనెక్ట్ చేసి పోల్ అయితే దిగిపోతున్నామండి. దిగిపోయిన తర్వాత పవర్ సప్లై అనేది ఇచ్చేస్తాము. ఇప్పుడైతే మేము నైట్ పోయిన ట్రాన్స్ఫార్మర్ని అయితే ఓపెన్ చేసి వర్క్ అనేది స్టార్ట్ చేసామండి. ముందుగా అయితే సబ్ స్టేషన్కి ఫోన్ చేసి ఎల్సీ తీసుకుని జంపర్ని అయితే రిమూవ్ చేసుకోవాలండి. దీనికి సంబంధించిన హెచ్డి జంపర్ అయితే ఓపెన్ చేసి ట్రాన్స్ఫార్మర్ లోపల ఇంటర్నల్ అయితే మీరు చూసినట్టయితే ఇక్కడ న్యూట్రల్ లెగ్ అయితే కట్ అయిపోయిందండి. ఆ లెగ్ కట్ అయిపోయిన లెగ్ని వేసి కట్ అయిపోయిన లెగ్ని అయితే వేసేసి మనం ఆల్టర్నేట్ ఇచ్చిన జంపర్ని అయితే రిమూవ్ చేసుకుని పవర్ సప్లై అనేది యాజ్ టీజ్గా ఇచ్చేస్తామండి. ఇలాంటి మరిన్ని JLM electrical videos కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.